హలో అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ సాయి నాదాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఈరోజు మా ఇంట్లో సాయి సత్యవ్రతం చేసుకున్నాం అనమాట. బాబా గారు నా కల్లోకి వచ్చి ఈ వ్రతం చేసుకోమని నాకు చెప్పారు.
జనరల్గా మేము ఇండియాలో ఉన్నప్పుడు దిల్సుఖ్ సాయిబాబా టెంపుల్లో చాలా బాగా చేస్తారు, చాలా చాలా బాగా చేస్తారు.
అవును.
ఈవెన్ సత్యనారాయణ స్వామి వ్రతం కానీ సాయి సత్యవ్రతం కానీ అక్కడ బాగా చేస్తారు. అక్కడ లేకపోతే ఇయర్లీ వన్స్ ఎట్లా షిరిడి వెళ్తాం, అక్కడ షిరిడిలో చేయించేవాళ్ళం. దిల్సుఖ్ బాబా టెంపుల్ అయితే హార్డ్ మేము అంటే మాకు ఎప్పుడు ఏదైనా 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 చిన్న డిస్టర్బెన్స్ కనిపిస్తే పోయి అక్కడ ఈ పూజ చేయించుకోవడం. సో ప్రశాంతంగా ఉండే జీవితం. ఇక్కడ వచ్చి ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది.
సో త్రీ ఇయర్స్ అవుతుంది మేము అమెరికా వచ్చి. త్రీ ఇయర్స్ అవుతుంది మేము అమెరికా వచ్చి. వచ్చినప్పటి నుంచి సాయి సత్యవ్రతం అయితే చేయలేదు. అందుకనే ఏమో బాబా నా కల్లో కనపడి ఈ వ్రతం చేసుకోమని చెప్పారు. సో ఈ రో ఈ గురువారం రోజు అయితే ఈ వ్రతం చేసుకున్నాను. నా మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది.
నేను బ్యాచిలర్ ఉన్నప్పుడు ఒకసారి చేయించాను, అదే నేను బ్యాచిలర్ ఉన్నప్పుడు చేయించాను, తర్వాత పెళ్లి చేసుకోవడం చేయించాను, మా వాడు చిన్నోడు వచ్చిన తర్వాత చేయించాను. అంటే అంటే మాకు ఇవి ఉన్నాయి అన్నమాట కొన్ని ల్యాండ్ మార్క్స్. సో అలా ఆల్మోస్ట్ నాకు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి దిల్సుఖ్ సాయిబాబా టెంపుల్తో అనుబంధం ఉందన్నమాట. సో
మరి నేను వచ్చినప్పుడు?
యా నువ్వు వచ్చినప్పుడు చేయించారు కదా.
మీరు కూడా సాయి సత్యవ్రతం ఆచరించాలి అంటే మా వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో నేను అన్ని డీటెయిల్స్ ఇస్తాను. సో అది చూసి మీరు వ్రతం ఇంట్లోనే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక సాయిబాబా దిల్సుఖ్ నగర్ బాబా టెంపుల్లో కానీ లేదా షిరిడీలో కానీ చేయించుకోండి. ఈ వ్రతం చేసుకుంటే తర్వాత వచ్చే ప్రశాంతత మామూలుగా ఉండదు, చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట.
మోస్ట్లీ మన దగ్గర అన్ని సాయిబాబా టెంపుల్లో చేస్తారు, కాకపోతే మాకు దిల్సుఖ్ సాయి పర్సనల్ మాకు దిల్సుఖ్ సాయిబాబా టెంపుల్ చాలా చాలా ఇది అన్నమాట.
ఇక మీరైతే సాయి సత్యవ్రతం ఎలా ఆచరించామో ఈ వీడియోలో చూసేయండి. Thank you.
Thank you.
వ్రతం చేసే రోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. తూర్పు దిక్కున పీఠం ఏర్పాటు చేసుకొని దానిపై పసుపు రంగు క్లాత్ వేసి సాయిబాబా పటాన్ని పీఠంపై ఉంచాలి. అసలు ఈ సాయి సత్యవ్రతం ఎప్పుడు, ఎలా, ఎందుకు మొదలైందనే విషయాన్ని ముందు తెలుసుకుందాము. పంతొమ్మిది వందల తొమ్మిదిలో భీమాజీ పాటిల్ ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. అప్పుడు సాయిబాబాని ఆశ్రయించగా బాబా భీమాజీ కలలో చూపిన లీలలతో ఆ వ్యాధి తగ్గినది. అందుకని అతను సత్యవ్రతంకు బదులుగా సాయి సత్యవ్రతం చేయుట ప్రారంభించాడు. అప్పటి నుండి సాయి సత్యవ్రతం ప్రపంచమంతా వ్యాపించింది. ఎంతోమంది భక్తులు ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరిస్తూ తమ కోరికలు నెరవేరినట్లు అనుభవాలు చెబుతున్నారు. సాయి సత్యవ్రతం ఏదైనా గురువారం నాడు లేదా పౌర్ణమి రోజు లేదా ప్రత్యేకంగా గురు పౌర్ణమి రోజు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఏ వ్రతం అయినా గణపతి పూజతో ప్రారంభిస్తాం కాబట్టి ఈ వ్రతంలో కూడా గణపతి ప్రతిమ లేదా పసుపుతో చేసిన గణపతిని ఉంచి మొదట గణపతి పూజ చేయాలి. చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి నీరాజనం అర్పించాలి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గణపతి పూజానంతరం గణపతిని ముందుకు కదపాలి. ఇప్పుడు ఒక కలశంలో నీరు పోసి ఆ నీటిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, రూపాయి నాణెం వేసి మామిడాకులు, కొబ్బరికాయ ఉంచి కొత్త బ్లౌజ్ పీసుని కొబ్బరికాయపై ఉంచి కలశ స్థాపన చేసుకోవాలి. కలశ పూజానంతరం సాయిబాబా విగ్రహానికి పంచామృతాభిషేకం చేయాలి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. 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 ఓం
పంచామృతాభిషేకం తర్వాత కొబ్బరి నీటితో అభిషేకం చేసి శుద్ధోదక స్నానం కూడా చేయించాలి. ఇప్పుడు బాబా పటానికి, విగ్రహానికి గంధం, కుంకుమ, పూలు, ఆభరణాలు సమర్పించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఇప్పుడు తమలపాకులో రెండు అరటిపళ్ళు, రూపాయి నాణెం, వక్క ఉంచి బాబాకి తాంబూలంగా సమర్పించాలి. ఇప్పుడు కర్పూర నీరాజనం బాబాకి చూపించాలి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
ఈ వ్రతంలో ముఖ్యమైనవి ఐదు కథలు. ఖచ్చితంగా ఈ ఐదు కథలు చదవాలి. కథ ప్రారంభం ముందు వ్రతంలో పాల్గొనే దంపతులు, అచట కూర్చొని ఉన్న ఇతర భక్తులు అక్షింతలు చేతిలోకి తీసుకొని కథ పూర్తయిన తర్వాత బాబా వద్ద ఈ అక్షింతలు విడిచి నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి. ఇలా ఐదు కథలకు ఐదు సార్లు చేయాలి. నైవేద్యం ఒకే పదార్థం అయినచో ఐదు భాగాలుగా బాబాకి కథ చదివిన తర్వాత సమర్పించాలి. ఈ ఐదు కథలు సాయిబాబా భక్తుల జీవితాల్లో ఎలా అద్భుతాలు జరిగాయో, వారి కష్టాలు ఎలా తొలగిపోయాయో ఈ కథలో వివరించబడింది. ఈ ఐదు కథలు చదవడం పూర్తయ్యాక బాబాకు మంత్రపుష్పం సమర్పించి ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. తీర్థప్రసాదాలు స్వీకరించాక మాత్రమే వ్రతం పూర్తి అయినట్టు. ఈ వ్రతంలో ముఖ్యమైనది సత్యం, శ్రద్ధ, భక్తి. శ్రద్ధ మరియు సబూరి ఇవే ఆ బాబా సందేశం. అందుకే సత్యంగా, నిజాయితీగా మన కోరికను బాబా ముందు ఉంచి ఈ వ్రతం చేస్తే బాబా తప్పకుండా మన మీద కరుణ చూపిస్తారు. మరల సాయంత్రం దీపారాధన చేసి నైవేద్యం, హారతి బాబాకి సమర్పించాలి. ఈ వ్రతం ఆచరించిన రోజు అన్నదానం చేయడం చాలా మంచిది.
సాయినాథాయ నమః. చెప్పండి గట్టిగా గట్టిగా చెప్పండి. ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఓం శ్రీ సాయినాథాయ నమః. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సాయినాథ్ మహారాజ్ కి జై.
జయదేవ జయదేవ సాయిదేవ షిరిడీవాస సాయిదేవ, నీ చల్లని చూపు మా అందరిపై ఎప్పుడూ ఉండాలి. ఓం సాయినాథాయ నమః.
Hello everyone. So ఇవాళ మా మమ్మీ సాయిబాబా పూజ చేసింది. ఇవి మా మమ్మీ ఆ, చేసిన ఐటమ్స్ అన్ని. ఎందుకంటే మా మా ఇంటికి ఆ, మూడు ఫ్యామిలీస్ వస్తున్నారు. సో వాళ్ళ కోసం ఇవన్నీ చేస్తాము. సో ఫస్ట్ ఇది వెజ్ పులావ్, ఇంకా ఇది కుర్మా, వెజ్ కుర్మా, ఇంక ఇది పాపడ్స్, ఇంకా ఇదేమో పప్పు,
వెజ్ కుర్మా, పప్పు,
ఇదేమో white rice,
ఇది white rice,
White rice, okay.
ఇది దద్దోజనం.
ఇదేమో దద్దోజనం,
ఇది దద్దోజనం. ఓ, దీనికి వచ్చా పేరు. ఓకే. ఇదేంటాడా?
రవ్వ కేసరి,
రవ కేసరి, మా పెద్దోడి ఫేవరెట్.
చెప్పు, నువ్వే చెప్పాలి.
చెప్పు.
ఇది.
రవ్వ కేసరి.
ఓకే.
ఇంకా చపాతీలు కాల్చాలి, వేడివేడిగా తింటారని చెప్పి వాళ్ళు వచ్చాక కాలుస్తాను.
ఇంకా చెప్పాలి.
ఇంకా gulab jamuns.
Okay, that's it.
Next day morning అంటే ఫ్రైడే రోజు మళ్ళీ సాయిబాబాకి పూజ చేసి కలశం మీద ఉన్న కొబ్బరికాయ కొట్టాము. ఆ కొబ్బరికాయలో ఇలా పువ్వు వచ్చింది, చాలా సంతోషం అనిపించింది.
మా వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. Thanks for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.